ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మహబూబ్ నగర్ పట్టణంలోని జడ్చర్ల రహదారిలో ఉన్న ఎస్వీఎస్ హాస్పిటల్ వద్ద ఆదివారం సాయంత్రం అకస్మాత్తుగా కారు దగ్ధమైంది. ఆ సమయంలో కారులో ఉన్న వ్యక్తి బయటకి రావడంతో ప్రమాదం తప్పింది. షార్ట్ సర్క్యూట్ వల్లనే ప్రమాదం జరిగినట్లు కారు ఓనర్ చెబుతున్నారు. ఇది ఎలా జరిగిందో అర్థం కావడం లేదని ఆయన తెలిపారు.
ఏసీ ఆన్ చేసిండా?
మోహన్ గౌడ్ అన్న, ముచ్చునూరు మోహన్ గౌడ్,
అక్కడ కార్ సైడ్ ఉండి మాట్లాడితే అయిపోదు, ఇతల సైడ్ ఉండి
ముచ్చును ముచ్చునూరు మోహన్ గౌడ్. నాది మంగనూరు బిజినపల్లి మండలం. నేను పోల్ట్రీ కాంట్రాక్టర్. నా కాడ లేబర్ ఉంటారు, లేబర్కు అటు తీరనికే ఇబ్బంది అవుతుంది చిన్న కారు అని ఈ కారు ఈడ పెట్టి నేను మొన్ననే మూడు నాలుగు రోజుల కింద ఇన్నోవా కారు మెకానిక్ షెడ్లో పెట్టి జర కలర్ ఉండే లైట్గా, అది చేయించుకున్నా.
రమ్మని నిన్నే.
ఇంకా వచ్చినా చూసి ఇంకా కొద్దిగా ముందర బంపర్ చేయలేదంటే సరే అని వెళ్ళిపోతున్నా. అరే నీ గాడ ముందర ఇదేంది అప్పన్నపల్లి అప్పన్నపల్లి దాటుతున్నా, లారీ ఒకటి ముందర పోతుంది, చిన్నగా వాసన వస్తుందంటే లారీ పొగకు వాసన వస్తుందేమో అనుకున్నా. ఇక జర ముంగటికి వచ్చినాక జర మంచిగా వెళ్ళే ఏంద్రా ఇదని ఈడికొచ్చి ఆపి చూస్తే కింద మన ఏసీ అది ఫిల్టర్ ఉంటుందా, అక్కడనే కొద్దిగా పొగలు లేస్తున్నాయి, అగ్నిరవ్వల్లా కనిపించాయి. అరే అని చెప్పి ఎమ్మటే నేనేం చేసిన, వాటర్ పోసిన. వాటర్ పోస్తే కూడా తగ్గలేదు. బండి ఆఫ్ చేసిన, బండి ఆఫ్ చేసి దిగి పోయి వాటర్ పోస్తే తగ్గుతలేదు, ఇంకా కొంచెం ఎక్కువ ఎక్కువ ఉన్న వాటర్ అయిపోయింది. అరే ఏం చేయాలని చెప్పి ఎమ్మడే దిగేసిన. దిగేసి ఇంకా ఎక్కడ వాటర్ చూసినా ఎక్కడ దొరకపోయి అంటకపోతూనే ఉంది. డీజిల్ డీజిల్ కారే
ఏమైంది అనుకుంటున్నాను నువ్వు నువ్వు ఏమైంది అనుకుంటున్నావు?
అది షార్ట్ సర్క్యూటే అయింది, వైర్ల ప్రాబ్లమే ఎన్నో ఏదో అయ్యి అయ్యింది, అంతేగాని కారుకు ఎలాంటి ప్రమాదం లేదు. నేను రెగ్యులర్గా బైక్ ఎట్లా నడుపుతానో అట్లా నడుపుతా దాన్ని. ఎక్కడ పోయినా కారు లేనిది అసలు పోను కూడా.
షెడ్డుకని చేస్తున్నారా మీరు?
ఆడికి పోయినా చూసిన లోపల కారు ఇంకా కాలేదు కదా, ముందర బంపర్ గింపరు, సరేలే అని చెప్పి రేపన్నా వచ్చి తీసుకుపోదామని పోతున్నా. పోతుంటేనే ఈ పని అయింది.
మీ పేరు?
మోహన్ గౌడ్.
మే మీడియానా?
నాదే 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 మోహన్ గౌడ్.
అది తీసుకోండి ఇంటర్వ్యూ, నేను చెప్తాను.
ఇంకా ఒకరు తీసుకున్నారు కదా తమ్ముడు.
ఇంత నిర్లక్ష్యం ఎట్లా అంటే, అక్కడ ఏదో బండి అంటే పోతుంటే కూడా కనీసం మానవతా దృక్పథం కూడా లేకుండా నీ అంటే నీవు ప్రెస్ రిపోర్టర్వా లేవు ఇంతగా మానవతా దృక్పథం లేకుండా ఇక్కడ దరిదాపుల్లో ఉన్న వాళ్ళు కనీసం బకెట్లతో నీళ్ళు తెచ్చి పోస్తే కూడా అది ఆర్పే పరిస్థితి, అది కూడా లేకుండా బొమ్మలు తీసుకుంటున్నట్టు వీడియో
నీ పోయి ఆర్పు.
ఇక్కడ బకెట్ల బకెట్లు ఇట్లా రోడ్డు మీద అనేది బకెట్లు నీళ్ళు లేకుంటే ఇటు దగ్గరికి పోతే చూపి ఒకసారి.
తీసుకుంటున్నారు తప్ప ఒక్కడు కూడా ఇక్కడ ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి.